ఈ వీడియోలో కుంకుమ పువ్వు గురించి తెలుసుకుందాం. కుంకుమ పువ్వు, సాఫ్రన్ అనేది క్రోకస్ సాటివస్ అనే పువ్వు యొక్క ఎర్రని కేసరాల నుండి లభించే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యం. ఇది వంటలలో, ఔషధాలలో, రంగుల తయారీలో ఉపయోగపడుతుంది. దీనికి ప్రత్యేకమైన రుచి, వాసన ఉంటాయి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడంలో సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలు పాలతో కలిపి తీసుకోవడం ఆనవాయితీ. కుంకుమ పువ్వు అనేది ఇరిడాసే కుటుంబానికి చెందిన క్రోకస్ సాటివస్ అనే పువ్వు యొక్క ఎర్రని కేసరాలు, స్టిగ్మస్. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యంగా పేరుగాంచింది. ఎందుకంటే ఒక కిలో కేసరాలు కావాలంటే సుమారు 2 లక్షల పూలు అవసరం. మానసిక స్థితి మెరుగుదల, నిస్పృహ తగ్గించడం, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు, శృంగార సామర్థ్యాన్ని పెంచడం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. పాలతో కలిపి తాగడం, వంటలలో వాడడం సాధారణం, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ప్రయోజనకరమని భావిస్తారు. అసలైన కుంకుమ పువ్వును గుర్తించడం ముఖ్యం. దీనికి ప్రత్యేకమైన వాసన, రుచి, రంగు ఉంటాయి. దీనిని ప్రధానంగా చల్లని ప్రదేశాలలో పండిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఇంటి లోపల కూడా సాగు చేస్తారు. కాశ్మీర్, ఇతర ప్రాంతాలలో కుంకుమ పువ్వు సాగు చేస్తారు.
ఈ వీడియోని ఇష్టపడితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Dattasai Creations యూట్యూబ్ ఛానల్ కు సభ్యత్వం తీసుకోండి. ధన్యవాదాలు.